తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని 12/9/2024 తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం కందాడ సచివాలయంలో ఆర్జీ ఇచ్చినటువంటి రైతు సంఘాలు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి హేమలత మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కౌలు రైతులు ఇచ్చిన హామీలన్నీ ప్రతి ఒక్కటి నెరవేర్చాలని, అదేవిధంగా 22 జీవోను రద్దు చేయాలని, రైతులు పండించిన పంటను రైతు కేంద్రాలు ఏర్పాటు చేసి కౌలు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలోని జిల్లా ఉపాధ్యక్షులు రంగయ్య, శంకర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం, కుమార్ స్వామి, వెంకటరామయ్య, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పి హేమలత, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, తిరుపతి జిల్లా. ఈరోజు సచివాలయాల వద్ద మెమరాండం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా కందాడ సచివాలయంలో మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ డిమాండ్లు ఏమంటే, ఖచ్చితంగా రైతుకి పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఏదైతే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారో దాన్ని అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా మోటార్లకు మీటర్లు పెట్టకూడదని చెప్పి, ఏదైతే లోకేష్ గారు మీటర్లన్నీ పగలగొట్టండి అని చెప్పి చెప్పారో దాన్ని అమలు చేస్తూ ఈరోజు మీటర్లు పెట్టనీయకుండా చేయాలి. జీవో నెంబర్ 22ని ఖచ్చితంగా కేంద్రంతో మాట్లాడి రద్దు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రుణమాఫీ లేకుండా రైతులు అప్పుల బాధ నుంచి చచ్చిపోతూ ఉన్నారు. కాబట్టి రుణమాఫీ 2 లక్షల రూపాయలు ప్రతి రైతుకి వర్తింపజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ ఏర్పేడు చుట్టుపక్కల చాలా మందికి హుదూద్ తుఫాన్లో పంట నష్టపోయినారు. ఒక్క రూపాయి కూడా ఎవరికి వచ్చిన పరిస్థితి లేదు. ఆ నష్టపరిహారం ఇవ్వాలి. చాలామంది రైతులు పెట్టుబడి పెట్టలేక, వ్యవసాయంకి గిట్టుబాటు ధర లేక నానా విధాల ఇబ్బందులు పడి పండిస్తే ఆ పంటని దళారులు వచ్చి వాళ్ళకి తోచిన రేటుకి వాళ్ళు కొనుక్కోబోతా ఉన్నారు. ప్రతి చోట కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టాలి. రైతుల నుంచి ప్రభుత్వమే ప్రతి గింజ కొనాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. చూడు నాయనా, మళ్ళా కూడా ముందరతో వచ్చి వెనక.
నువ్వే కట్ చేయి.